అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. పవన్ కళ్యాణ్ ఇలాకాలో దళితులపై గ్రామ బహిష్కరణ. పిఠాపురం నియోజకవర్గం మల్లం గ్రామంలో దళితులను గ్రామ బహిష్కరణ. దళితులపేట దాటి లోపలికి వస్తే వారికి ఎటువంటి నిత్యావసర సరుకులు కానీ ఎటువంటి ఆహార పదార్థాలు కానీ ఇవ్వద్దని హుకుం. దళిత యువకుడికి న్యాయం చేయమని అడిగేందుకే దళితులను గ్రామ బహిష్కరణ చేసిన కాపు నాయకులు. పవన్ కళ్యాణ్ నియోజకవర్గంలోనే దళితులపై చిన్న చూపు. రెండు రోజుల క్రితం పనిచేస్తుండగా దళిత యువకుడు కరెంట్ షాక్తో మృతి చెందాడు. న్యాయం చేయాలని చనిపోయిన కుటుంబాన్ని ఆదుకోవాలని అడిగినందుకు వారిపైన ఎదురు తిరుగుతున్నారని, ఇకపై వారికి నిత్యావసరంగా సరుకులు కానీ మాంసాహారాలు కానీ అమ్మొద్దని, అలాగే రోజు కూలి పనిచేసే వారిని పనికి రావద్దని చెప్పడంతో ఏం చేయాలో అర్థం కాని స్థితిలో ఉన్నారు.
మన వాళ్ళు చేపలకి వెళ్తారు, మన తక్కువ ఎక్కువ ఉంటుంది క్రితం రోజున.
నేను టిఫిన్ నేను యాప్ దగ్గర టిఫిన్ తిందామని యాప్ దగ్గరికి వెళ్తున్నానండి. వెళ్తే లోపల నుంచి ఇంకా మీ బండి ఇలా స్టాండ్ వేసి లోపలికి వెళ్ళగానే వాళ్ళు అన్నారు, బాబు మీ వాళ్ళు రావద్దు, టిఫిన్ ఇవ్వద్దు అన్నారు, మీ వాళ్ళకి ఎవరికైనా మీరు అసలు లోపల రావద్దు అనగానే, నా పేరు అమోష్ అండి, కలగపూడి అమోష్ అండి.
కలగపూడి
నేను ఏం చేశానంటే సెల్లో తీసి వెంటనే నేను సెల్ తీసి వీడియో తీసానండి. హోటల్లో మనీ మనీ అండి, మనీ
బుర్రా బుర్రవాడేనా బట్ట బుర్రాడేనా?
చివర
బుర్రవాడే బుర్ర.
మూడు రెండు షాపులకి వెళ్ళానండి. రెండు షాపుల్లో కూడా మీ వాళ్ళు రావద్దన్నారు.
ఇంకో ఇంకో షాప్ ఏంటి?
నాని హోటల్ నాని ఒకరును, మనవాడు మనీ ఆ షాపు బుర్ర బుర్ర నాని అండి.
నాన్నగారి బుర్ర నాని, బుర్ర నాని, బుర్ర నాని హోటల్ బ్రాకెట్లో కృష్ణారావు హోటల్ అండి.
ఆ రెండు హోటళ్ళకి వెళ్తే మీరు రావద్దు వెళ్ళిపోండమ్మా, మీ వాళ్ళు రానకుండదు అంటే సరేనే మేము బండి తీసి మేము వచ్చాం.
మాట్లాడకండి అబ్బాయి, ఎందుకు వచ్చింది మీరు?
నాలుగు అలాగే అటు సైడ్కి వెళ్ళి ఇంకా అటు వెళ్ళు.
బుర్ర మణి వాళ్ళు కూడా చంద్రరావు మనవడా ఎవడో బుర్రా చంద్రరావు అబ్బాయి, బుర్రా ధర్మరాజు వాళ్ళ అబ్బాయి, బుర్ర బుర్రా మణియా అతని పేరు.
వెళ్ళండి మీరు. చూడండి సరిపోద్ది ఇప్పుడు. ఏంటి వచ్చారు? లేదు మీరు చాలు.
ఇరవై మూడు బాబు.
ఏ ఇబ్బంది లేకుండా అయితే కలెక్టర్ గారు చూడండి, ఇద్దరిని కూడా కూర్చుని మాట్లాడి దీన్ని సాల్ఫంగా కూడా స- దీన్ని చేసి రమ్మని కూడా ఇప్పుడు కలెక్టర్ గారితో కూడా డిస్కషన్ నేను మాట్లాడాను. సో మీ ఇప్పుడు మీరు ఏం చెప్తున్నారో అది ఒకసారి అందరిని కూర్చోబెట్టి వాళ్ళని వీళ్ళని బోత్ రెండు ఇద్దరిని కూడా కూర్చోబెట్టి ఒకసారి మాట్లాడి దీన్ని సరైన నిర్ణయం తీసుకుందాం.
ఒక్క ఇరవై నిమిషాలు కావాలండి.
అతను స్విచ్ చేసాడంటే ఒక అతనేమో మోటార్ పట్టుకున్నాడు. వాళ్ళిద్దరికే పాపం ఆ కుదరలేదో తెలియలేదో తెలీదు, ఇతను స్విచ్ చేసాడండి.
ఏ ఊర్లన్నా ఎక్కడన్నా ఎస్సీలు అన్నవాళ్ళు ఒకరిని అన్నదమ్ములకి కలిసిపోతారు.
అతను ఆటోమేటిక్గా చచ్చిపోయాడు. వాళ్ళిద్దరూ వైర్మెన్స్ అండి, వాళ్ళిద్దరూ వైర్మెన్ అండి.
మరీ ఊర్లో అంత అన్యాయంగా ఉండలేదండి.
కానీ హౌస్ ఇంటికి వెళ్ళడికి వచ్చిందండి.
మన ఊరే.